మొదటిగా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తున్నాము. ఎంతో ఆసక్తితో దేవుని యందు విశ్వాసమును కలిగిన వారే దేవుని సమీపించటానికి విచ్చేసినటువంటి మీలో ప్రతి వారికి కూడా ప్రభు నామంలో వందనములు తెలియచేస్తున్నాం. ఈ దేహంలో బ్రతుకుతున్నటువంటి కాలాల్లో మనుషుడు శ్రమ పెట్టబడటం అనేది సహజం. దేహంలో బ్రతుకుతున్నటువంటి కాలంలో మనుషులు శ్రమ పెట్టబడటం అనేది సహజం. ఒకటి, పరిస్థితుల వలన శ్రమ కలుగుతుంది. రెండు, దేహానికి వచ్చేటువంటి అనారోగ్యం వలన శ్రమ కలుగుతుంది, వేధిస్తుంటాయి పరిస్థితులు. మూడు, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల వలన సమస్యలు, శ్రమలు దేహానికి కలుగుతాయి లేదా మనుషునికి వేదన కలగచేస్తాయి. నాలుగు, అపవాది చేత మనుషులు అనేకమైనటువంటి శ్రమల్లో, చిక్కుల్లో పడతారు. కుయుక్తిగా ప్రవర్తించి అనేకమైనటువంటి వాటిలో మనుషులు హింస, శ్రమ అనేది లోకమందున్నటువంటి జనులు ద్వేషించేవాడు చేసే పని. దేవుని ప్రజలను ద్వేషించి పలు కారణాల చేత వారిని హింసించేటువంటి వారుగా ఎవరైనా ఉండుండొచ్చు సమాజంలో. ఎవరికైనా ద్వేషించేవారు ఉంటారు, దేవుని ద్వేషించేవారు ఉన్నారు, ప్రభు అయిన యేసును ద్వేషించిన వారు ఉన్నారు. మొదటి కాలంలో స్థానిక సంఘములను ద్వేషించినటువంటి మనుషులు అనేకులు ఉన్నారు. హింస కలుగుతుంది, శ్రమ హింస కలుగుతుంది ఈ దేహంలో బ్రతుకుతున్నాం కాబట్టి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండో వచనం నుంచి రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉన్నాయి. మత్తయి ఐదో అధ్యాయము పదకొండో వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది: నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి, అందువలన ప్రభు అయిన యేసు కొరకై బ్రతకటానికి ఇష్టపడినటువంటి వారు ఎవరైతే ఉంటారో, అలా బ్రతుకుతున్నటువంటి కాలాల్లో, సమయాల్లో హింస, శ్రమ పెట్టబడటము, హింసించబడటం అనేది జరుగుతుంది క్రీస్తు కొరకు బ్రతుకుతుంటే. అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయంలో మొదటి వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉన్నాయి. అందువలన ప్రభువైన యేసు మాట్లాడినట్టుగా నా నిమిత్తము క్రీస్తు కొరకు బ్రతికితే, విశ్వాసమును చాటింపబడుతుంటే, దేవుని కొరకు జీవితాన్ని మనుషులు సమర్పించిన వారే గడుపుతుంటే ఏ విధము చేతనైనను సరే హింస కలగవచ్చు, శ్రమ కలగవచ్చు, ఆపద కూడా కలగవచ్చు. అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున. హింస దేనిని బట్టి హింస? ప్రభుపక్షంగా చేర్చబడ్డారని. వాస్తవంగా దుర్నీతి నుంచి వేరైనటువంటి ప్రజలకు మేలు కలగాలి. అప్పటి వరకు దేవుడెవరో తెలియనటువంటి వారిగా, దేవుని మార్గాలేంటో ఎరగనటువంటి ప్రజలుగా బ్రతుకుతున్నటువంటి వీరు దేవుని యొక్క మార్గములేంటో ఎరిగి అలాగన అనుసరించడం కోసం సిద్ధపడినటువంటి ప్రజలకు హింస కలుగుతుందంట. కాబట్టి పరిస్థితులు ఏ విధంగా హింసకు దారితీస్తాయో తెలియదు. మనము జీవిస్తున్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల చేతైనను, మనల్ని ద్వేషించేటువంటి మరొక ప్రాంతపు వారి చేతైనను హింస కలుగుతుంది, శ్రమ, ఇబ్బంది కలుగుతుంది, ఆపదలు సంభవిస్తాయి. అది ఏ విధంగా కలుగుతుందో తెలియదు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూసినప్పుడు దేశ దేశ ప్రజల మధ్యలో యుద్ధ వాతావరణములు ఏర్పడటం అనేది జరుగుతుంది. కాబట్టి దానిలో నివసించేటువంటి మనుషులు నీతిమంతులు ఉంటారు. కానీ పరిస్థితుల యొక్క ప్రభావం ఏం చేస్తుందంటే ఆ నీతిమంతుడికి కూడా ఇబ్బంది, ఆపద, శ్రమ కలిగేటువంటి పరిస్థితులు కల్పించబడతా ఉంటాయి ఎవరో ఒకరి చేత. ఆనాడున్నటువంటి యెరూషలేములో ప్రభు సంఘం ఏర్పడి విస్తరించుకుంటూ విశ్వాస విషయంలో అభివృద్ధి చెందుతూ ఉంటే ఉపద్రవం వచ్చి మీద పడిందంట, ఆపద వచ్చేసేసింది, హింసించడం మొదలు పెట్టేసేసారు.
కాబట్టి భక్తిని చాటుకుంటున్నటువంటి క్రమంలో ఏ రూపములో మన ఎదుటకు శ్రమ, హింస, ఆపద ఎదురవుతుందో తెలియనటువంటి పరిస్థితులు ఉంటాయి. సద్భక్తితో బ్రతకనుద్దేశించిన వారందరూ హింస పొందుదురని అపోస్తులు బోధ చేసిన కారణాన ఈ విశ్వాస జీవితంలో ఎందుకు ఎప్పుడు శ్రమ వచ్చి పడుతుందో, ఇబ్బంది వచ్చి పడుతుందో, ఆపత్కాలమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయో తెలియదు. కాబట్టి శ్రమ కలిగినప్పుడు మనుషుడు ఆవేదన చెందకోకుండా, ఆపద ఇబ్బంది తన ఎదుట ఉన్నప్పుడు ఇదేదో నాకే ఎందుకు సంభవించిందని విశ్వాసంలో నుంచి తొలగిపోకోకుండా ఉండటం అనేది నేర్చుకోవాలి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనంలో ఇలాగని రాయబడి ఉంది. అందువలన మీ జీవితంలో ఎవరైతే దేవుని వైపు తిరిగినటువంటి వారుగా ఉన్నారో మీ జీవితంలో శ్రమ వచ్చిందా? శ్రమ అనుభవించినటువంటి అనుభవం మీకుందా? ఉండుంటుంది ఏదో ఒక సమయంలో, ఏదో ఒక పరిస్థితిని బట్టి. అయితే శ్రమ కలిగింది కాబట్టి దేవుడు మమ్మల్ని విడనాడనే విడనాడాడు అనేటువంటి భావనకు రావద్దు. దేవుడు మా పక్షంగా లేడు, మా విశ్వాసమునకు మేము తగిన ఫలము మేము అనుభవించట్లేదు అని ప్రస్తుతం అందులో అనుభవిస్తున్నటువంటి హింసను బట్టి, శ్రమను బట్టి భావించొద్దు. అపోస్తులు ఎలాగ మాట్లాడుతున్నారు, శ్రమ కలిగితే మీ భావం ఎలాగుండాలో. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండు వచనం చదువుతున్నాం. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను బట్ గూర్చి మీకు ఏదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. మహాశ్రమను గూర్చి శ్రమ పడటము, అందులో ప్రత్యేకించి మహాశ్రమకు అప్పగించబడినటువంటి వారుగా ఉండటం అనేది సహజంగా జరుగుతుంది. అందువలన వారు అనుభవించ అనుభవించేటువంటి వారు ఎవరైనా ఉంటే, అలాంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడినటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి దేవుడు అపోస్తుల చేత ఎలాంటి సందేశాన్ని వినిపిస్తున్నాడంటే, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించండి.
దేవుని పక్షంగా బ్రతకటానికి ఇష్టపడినప్పుడు సమాజం నుంచి వ్యతిరే ఎదురైనటువంటి శ్రమలు కానీ, కుటుంబం నుంచి ఎదురైనటువంటి శ్రమలు కానీ, నీతిగా బ్రతుకుతున్నప్పుడు దేశంలో నుంచి ఎదురవుతున్నటువంటి శ్రమలు కానీ, అవును, శ్రమ కుటుంబం నుంచే కాదు, దేశ జనుల నుంచి కూడా కలుగుతుంది, దేశపు పరిస్థితులను బట్టి కూడా కలుగుతుంది. సొదొమ గొమొర్రా పట్టణాల్లో నివసిస్తున్నటువంటి వాడు లోతు నీతిమంతుడిగా బ్రతుకుతున్నాడు. ఎలాగన బాధించబడుతున్నాడు? కుటుంబం నుంచి సమస్య లేదు. మరి సమస్య ఎక్కడి నుంచి? దేశ జనుల నుంచి, దేశ పరిస్థితుల నుంచి. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉన్నాయి. అందువలన శ్రమ అది ఏ విధంగా ఏ పరిస్థితిని బట్టి ఉద్భవిస్తుందో మనం ఎరిగిన వారము కాదు. కాబట్టి మన భావన ఎలాగ ఉండాలని అపోస్తులు కోరుతున్నారంటే, మహాదానందము మీకు కలుగునట్లుగా క్రీస్తు శ్రమల్లో పాలివారమై ఉన్నట్టుగా సంతోషించండి. ఈ పరిస్థితుల్లో ఈ శ్రమ నేను అనుభవిస్తున్నానంటే ఒక రోజున దీనికి తగినటువంటి న్యాయము లేదా దానికి దానికి తగిన ఫలము దేవుడు అనుభవించబోతాడు, దీన్ని నేను సహించగలిగితే అని మహాదానందంగా తీసుకునేటువంటి మనుషులుగా ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి శ్రమలు ఏ విధంగా అనే సంగతులు మనం చూస్తున్నాము. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనంలో, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. బాధ, వేదన, బాధ అనేది కుటుంబం నుంచి, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వలనైనను, చుట్టూ ఉన్నటువంటి సమాజం వలనైనను, దేశపు యొక్క స్థితిగతుల వలనైనను, ఏ విధము చేతనైనను సరే శ్రమ, ఇబ్బంది, ఇరుకు కలిగే పరిస్థితులు ఉంటాయి. అయితే ఒక క్రైస్తవునిగా మనుషుడు ఎట్టి విశ్వాసాన్ని కలిగి ఉండాలంటే, నాకు శ్రమ కలిగిన, హింస కలిగిన, ఉపద్రవం ఎదురైనా, దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు సహకరించినటువంటి స్థలములో మనం ఉండినప్పటికీ ఆ మనుషుడు ఏమని భావన కలిగి ఉండాలంటే, మా మీద మాకు నమ్మకం కాదు, మాకు మా దేవుని యందు నమ్మకము అనేటువంటి భావనతో బ్రతికితే వారిని ఆదరించ సమర్థుడై ఉంటాడు దేవుడు. దశలో రాసిన రెండో పత్రిక దయతో మన్నించండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయంలో దేవుడు ఎట్టి శ్రమ నుంచి అయినను సరే ఆదరించగలిగినటువంటి శక్తిమంతుడై ఉన్నాడు, తప్పించగలుగుతాడు దేవుడు. లోతుని ఎలాగైతే తప్పించాడో, బాధించబడుతున్నటువంటి లోతును దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు బట్టి, వారి జీవన విధానమును బట్టి ఓర్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి లోతుని ఎలాగైతే తప్పించి మరొక స్థలానికి, క్షేమకరమైన స్థలానికి పంపించడానికి ఏర్పాట్లు చేశాడో, మనుషుడు ఏ విధము చేత చిక్కబడి ఉన్నా ఆ శ్రమలన్నిటిలో నుంచి వారిని ఆదరించి ఓదార్చగలిగినటువంటి దేవుడు వారికి ఒక మార్గాన్ని చూపించగలడు. దేవుడు నమ్మకస్తుడై ఉంటాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఇలాగ రాయబడి ఉంటుంది. ఎనిమిదో వచనం నుంచి చదువుతాం. సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండటం మాకు ఇష్టం లేదు. శ్రమ అనుభవించిన వారు మాట్లాడుతున్న మాట. మేము శ్రమ అనుభవించి వచ్చాము ఆసియా ప్రాంతంలో. అదేమనగా మేము బ్రతుకుదుమను నమ్మకము లేక ఉండునట్లుగా. అందువలన ఎలాంటి భావన కలుగుతుందా ఎప్పుడైనా, మేము బ్రతుకుతామో లేదో? అనేక సందర్భాల్లో ఈ భావనకి వెళ్తారు మనుషులు. పెను ప్రమాదములు, విపత్కరమైనటువంటి పరిస్థితులు, అనానుకూలమైనటువంటి స్థితిగతులు మనుషునికి భావన కల్పించినట్టుగా మనం చూస్తూ ఉంటుంటాం. అందువలన చెప్తున్నారు, మేము బ్రతుకుదమని నమ్మకము లేక ఉండినట్లుగా మా శక్తికి మించిన అధిక అత్యధిక భారం వలన కృంగిపోతిమి. కృంగుబాటుతనం, భరించలేనటువంటి పరిస్థితులు కృంగజేస్తుంటాయి. అలాగను కృంగిపోయారంట. మరియు మృతులను లేపు దేవుని యందే కానీ మా యందు మేము నమ్మిక ఉంచకుండునట్లు మరణమగుదుమను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగి ఉండను. అందువలన దేవుని యందు నమ్మిక ఉంచటం, దేవుడు తప్పించుకుంటూ వచ్చాడంట. ఇక మీ ఇప్పుడు అట్టి ఆయన అట్టి గొప్ప మరణం నుండి మమ్మల్ని తప్పించెను, ఇక ముందును కూడా తప్పించును. ఈ నిశ్చయిత కలిగినటువంటి వారై ఉంటారు క్రైస్తవులు అంటే. అత్యధికమైనటువంటి భారం చేత కృంగజేయబడినటువంటి ప్రజలను తప్పించ సమర్థుడై ఉన్నాడు దేవుడు. ఇక మీదట కూడా తప్పించును. అట్టిగా అట్టివారిగా దేవుణ్ణి విశ్వసించటము అనేది అవసరమై ఉంటుంది జీవితకాలంలో. అందువలన నా నిమిత్తము, ప్రభు నిమిత్తము హింస, నింద, మనుషుడు అనుభవించినప్పుడు వీటిలో నుంచి దేవుడు మమ్మల్ని తప్పిస్తాడనేటువంటి ఒక నిరీక్షణ. గొప్ప హింస యెరూషలేములో ఉన్నటువంటి స్థానిక సంఘంకు ఉపద్రవం మీద పడినప్పుడు, అలాంటి ఉపద్రవం ఏదైనా ఎదురైనప్పుడు దేవుడు మమ్మల్ని తప్పించ సమర్థుడని. అత్యధికమైన భారం చేత కృంగజేయబడి బాధించబడుతున్నటువంటి పరిస్థితులు అనుభవిస్తుంటే లోతు వలె దేవుడు మమ్మల్ని తప్పించ సమర్థుడు. మా మట్టు మా మీద మన మీద మనం నమ్మకం పెట్టుకోవటం కాదు, ఆదరించి తప్పించగలిగినటువంటి దేవుని మీద నమ్మకంతో కలిగి నమ్మకాన్ని కలిగి ఉన్నట్లయితే ఆ మనుషుల్ని దేవుడు ఆదరిస్తాడు, తప్పిస్తాడు, మార్గాన్ని చూపిస్తాడు. అందువలన ఈ జీవితకాలంలో మీకు ఎదురవుతున్నటువంటి ఏ పరిస్థితికైనా దేవుని వైపు చూడండి విశ్వాసంతో. దేవుడి కనికర సంపన్నుడు, మానవులకు మేలు చేయటానికి ఉద్దేశం కలిగిన వాడై తన చిత్తానుకూలంగా మీ జీవితాల్లో మేలు చేయటానికి మనకు మార్గాలను చూపిస్తాడు. అట్టి దేవుని మీద ఆధారపడుతూ ఈ జీవితాన్ని కొనసాగించుకోవాలని మీకు ప్రేమతో మనం చేస్తున్నాను. ఇప్పుడు వరకు చేరవచ్చినటువంటి మీలో ప్రతి వారు విని సహకరించి అందులకై మీకు వందనములు తెలియజేస్తూ, దేవుని చిత్తమైతే మరోసారి మనము కలుసుకునే పర్యంతం వరకు దేవుడు మనల్ని క్షేమంగా ఉంచాలని ప్రార్థన చేయండి. మరోసారి మనం కలుసుకోబోతాం. అందరికీ వందనాలు.